అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Healthy Plaza. ఈ రోజు నుంచి 10 రోజుల వరకు చుక్క ఆయిల్ లేకుండా మంచి మంచి రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మొదటి రోజు రెసిపీ వచ్చేసి అన్నం, చపాతీ, రోటీల్లోకి ఎంతో సింపుల్గా తయారు చేసుకునే సూపర్ టేస్టీగా ఉండే అలసందల కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఆయిల్ వేయకుండా చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ వేయలేదు అని మీరు చెప్తే కానీ ఎవరికీ తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీస్ బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్న వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు అలసందలు వేసుకుని వీటిని 1-2 సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసి 6-7 గంటల సేపు నానబెట్టి పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టి పెట్టుకోవచ్చు. నేను ఆల్రెడీ అలసందల్ని ఉడికించి పెట్టేసుకున్నానండి. ఉడికించుకునేటప్పుడు ఏం లేదు, అందులోకి కొద్దిగా సాల్ట్, పప్పులు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి 5 లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పులు అనేవి బాగా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, పప్పులు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అంగుళం అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, 2 టమాటాల తరుగు కూడా వేసుకోవాలి. ఇవి మాడిపోకుండా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక అరకప్పు దాకా నీళ్ళు అనేది యాడ్ చేసుకొని ఇవి టమాటాలు, ఆనియన్స్ బాగా ఉడికిపోవాలి. టమాటా ముక్కలు కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ బాగా ఉడికిపోయి నీళ్ళన్నీ ఇనిగిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ నీళ్ళన్నీ ఇనిగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనం ఇప్పుడు ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. అన్నీ మనం మసాలాలు వేయించుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి మసాలా దినుసులు అనేవి వేసుకోవాలి. ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లేదా 3 లవంగాలు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే అలసందలు ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాము. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ కారం వేసుకొని మసాలాలు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి గ్రేవీ మొత్తం బాగా దగ్గర పడిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ మొత్తం బాగా దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసందలు నీళ్లతో సహా వేసేసుకోవాలి. నేను అలసందలు ఉడికించుకునేటప్పుడు కొద్దిగా నీళ్ళు అనేవి ఎక్కువే వేసుకున్నాను, అందుకని ఇందులో సపరేట్గా మళ్ళీ నీళ్ళనేమి యాడ్ చేయడం లేదండి. అలసందలను ఉడికించుకున్న నీళ్లు మాత్రమే యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆయిల్ లేకుండా రెసిపీస్ అనేవి డయాబెటిక్ వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుందండి.
5 నిమిషాలకి మనకి కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇది అన్నంలోకి అయితే పర్ఫెక్ట్ ఉంటుందండి. అదే చపాతీలోకి అయితే ఇంకొంచెం ఇనిగిపోయేంత వరకు, అంటే ఆ నీళ్ళని ఇనిగిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో ఉన్న బిర్యానీ ఆకు అవన్నీ నేను తీసేస్తున్నానండి. మీకు ఇష్టమైతే ఉంచుకోండి. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. టేస్ట్ అయితే రియల్లీ చాలా చాలా బాగుందండి. ఇందులో ఆయిల్ వేయలేదు అని మీరు చెప్తే కానీ ఎవరికి తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే అన్నంతో తీసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అన్నంతో తీసుకోవడం. టేస్ట్ రియల్లీ చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.